Welcome to my channel. పెళ్లి సందడి భామతో ముచ్చటిస్తున్న రవితేజ. కిలాడి ప్రేక్షకుల ముందుకు వచ్చిన రవితేజ ప్రస్తుతం వరుస సినిమాలను లైన్ పెట్టి వాటిని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. వాటిలో నక్కిని త్రినాథరావు దర్శకత్వంలో ధమాకా మూవీ ఒకటి. ఈ మూవీలో రవితేజ రెండు పాత్రలను విదో వినోదంగా పండించబోతున్నట్లు ఫిల్మ్ నగర్ టాక్. రీసెంట్గా ఈ మూవీ ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అయినట్లు సమాచారం. ఈ మూవీలో పెళ్లి సందడి హీరోయిన్ శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. నేడు వ్యాలంటైన్స్ డే సందర్భంగా ధమాకా చిత్రానికి సంబంధించిన స్పెషల్ పోస్టర్ వదిలారు మేకర్స్. ఈ హీరో రవితేజ ప్రణవి అనే పాత్ర చేస్తున్న శ్రీలీలతో ఏదో ముచ్చటిస్తున్న లుక్ ఆకట్టుకుంటోంది. People's Media Factory Abhishek Agarwal Arts బ్యానర్లో పై టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్న ఈ సినిమానికి భీమ్స్ సంగీతం అందిస్తున్నాడు. ఇక ఈ మూవీ ఎలా ఉంటుంది అనేది వచ్చాక చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.